అది ఒక అబద్ధం. కులం కొంతమంది కల్పించిన మాయా కల్పన. ఆ అబద్ధాన్ని నమ్మి నువ్వు ఎట్ట సత్య సంబంధి అవుతావు? తమరి బొంద. కాబట్టి దేవునికి స్తోత్రం. కులము నై, అందరిది రక్త సంబంధం. అర్థమైందా? దాన్ని బట్టి అతిశయపడొద్దు. అతిశయపడితే రేపు అగ్నిగుండంలో మెడకి గొలుసేసి గొళ్ళు ఆ గొలుసుకి ఒక రాగి పళ్ళెం కట్టి దాని మీద రాస్తాడు నీ క్యాస్ట్, రాసి వేస్తాడు అగ్నిలోకి, దాన్ని చూసుకుంటా గాలు అగ్నిలో అని. అర్థమైందా? నా కులం నా కళ్ళు పొడిచిందిలే, నా మతం నా మనసు విరిచిందిలే. నా కులం నా కళ్ళు పొడిచిందిలే, నా మతం నా మనసు విరిచిందిలే. కులమొక కల్పనయే, మతమొక మతి భ్రమయే. కులమొక కల్పనయే, మతమొక మతి భ్రమయే. కులవెలి మతబలి మోసం మోసమేలే. కులపిచ్చోణ్ణి నేను కళ్ళు లేని కబోదిని, మతముచ్చోణ్ణి నేను మతే లేని ఉన్మాదిని. కులపిచ్చోణ్ణి నేను కళ్ళు లేని కబోదిని, మతముచ్చోణ్ణి నేను మతే లేని ఉన్మాదిని. ప్రభుదేవా పరలోక రాజా, నీ రాజ్యములో నన్ను చేర్చు దేవా. ప్రభుదేవా పరలోక రాజా, నీ రాజ్యములో నన్ను చేర్చు దేవా. కులపిచ్చోణ్ణి నేను కళ్ళు లేని కబోదిని, మతము చోణి నేను మతే లేని ఉన్మాదిని. ఉండొచ్చా కులం సంఘంలో? ఉండొచ్చా? ఉండకూడదు. ఓకేనా? మూడు రకాలు చెప్పా. ఇంకేం ఉండకూడదు? బాధ్యత లేనట్లు ఉండకూడదు. ఖచ్చితంగా ఒకరి సమస్య ఒకరు ఆలోచించాలి. కలిగి ఉంటే తప్పకుండా తోడ్పాటు అందించాలి. ఒకవేళ మీరు ఇవ్వలేకపోతే, మీరు హెల్ప్ చేయలేకపోతే దైవజనుడికి చెప్తే, ఇప్పుడు మన సంఘం ఉందండి, అందరికీ కడుపు నిండా అన్నం ఉంది, కానీ ఒక కుటుంబానికి అన్నం లేదు.
ఆ విధవరాలు, బిడ్డలు ఉన్నారు, భర్త లేడు, పోషింపబడటం కష్టమైంది. చెప్పాలా? నీకుంటే నువ్వు ఇవ్వాలా, లేకపోతే దైవజనుడికి చెప్పాలా? ఏమని చెప్పాలా? అన్నా ఫలానా అక్కకి అన్నానికి లేదన్నా, పిల్లలు ముగ్గురు ఇబ్బంది పడుతుంది, లేదా ఇద్దరు పిల్లలు, ఇల్లు జరగట్లేదంటన్నా అంటే ఆదివారం రోజు మీరు తీసుకొచ్చినవి ఏవైతే ఉన్నాయో వాటిల్లో నుంచి ఆ వ్యక్తికి హెల్ప్ చేస్తాడు ఆయన. గుర్తుపెట్టుకోండి, మనం ప్లేట్లు అన్నం పెట్టుకొని మనం అన్నం ముద్ద ఎత్తేటప్పుడు ఖచ్చితంగా గుర్తు రావాలి, నా సహోదరులకు అన్నం ఉందా, నేను ఎవరికన్నా పెట్టగలిగి ఉండి పెట్టలేకున్నానా, ఎవరైనా లేమి గల వాళ్ళ గురించి నాకు తెలిసి కూడా అది పట్టించుకోకుండా నేను అన్నం తింటున్నానా అన్న గుర్తు రావాలి, భయం రావాలి. హెల్ప్ చేసి వచ్చి తినాలి. అది సంఘం అంటే, దేవుని సంఘం అంటే దేవుని ప్రేమ కలిగిన సంఘం. నీ దగ్గర లేదు, నీకే కష్టంగా దైవజనుడికి చెప్పాలి. అర్థమైందా? అవసరమైతే ఆయన తోడ్పాటు అందిస్తాడు. ఈ మాటలు నేను చెబుతుంటే కొంతమంది నన్ను ద్వేషించే వాళ్ళు ఉన్నారు. మా చర్చిలో మేము ఫుడ్ పెడతామని అంటున్నారు కొంతమంది అని. అవునరా పిచ్చోడా, సంఘం అంటే ప్రేమ కలిగిన సంఘం. తెల్లటి దగ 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 మెరిసిపోయే బట్టలేసి పాస్టర్ తిరగటం కాదు. అఫీషియల్ కారులో దగ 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 దగలాడే తెల్లని బట్టలతో పెద్ద రాజులాగా బిల్డప్ ఇవ్వటం కాదు. సంఘంలో వాడి కూడుందా లేదా పట్టించుకోవాలరా నాయన. సంఘ బిడ్డలకి అంత అన్నం దొరుకుతుందా లేదా, వాళ్ళు తింటున్నారా లేదా, వాళ్ళు ఎట్ట సస్తే నాకెందుకు, నేను బాగుండాలి, అట్టహాస రెటమత నడమంతల మిడిమేళంగా నేను ఊరేగాలనేది ప్రేమగల సంఘం ఎట్టయిద్దిరా దౌర్భాగ్య శిఖామణి అని అందామనిపిస్తుంది నాకు. నేను అనకూడదు కాబట్టి అనను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కొంతమంది ఏడిసారు, ఎవరు ఎన్ని ఏడుపులు ఏడుచుకుంటే నాకెందుకు? తండ్రి సన్నిధి పరిచర్యలో ఆత్మీయ ఆహారమే కాదు, ఆకలిగొన్న బిడ్డలు కూడా అంత అన్నం దొరికేటట్టు ఉండాలి. ప్రేమ లేని సంఘం కాదు, ప్రేమ గల సంఘంగా ఉండాలి. ఏమంటారు? దేవుడు కూడా సపోర్ట్ చేస్తాడు, ఆశీర్వాదపు జల్లు పంపిస్తున్నాడు. ఆమేన్.